రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, విడదల రజిని తన సొంత పార్టీ వాళ్ళే 6.5 కోట్లు తీసుకున్నారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. అసలు ఏంటి సార్ ఈ కేసు?
యా, విడదల రజిని ఆమె ఆరోగ్య శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్లో. బట్ ఏదో ఒక వివాదాల్లో ఉంటుంది మామూలుగా ఆమె. గతంలో కూడా అనేక వివాదాలు ఉండింది. తెలుగుదేశంలో ఉన్నప్పుడు jagan తిట్టిన పద్ధతి కూడా చాలా వివాదాస్పదమైంది. మళ్ళీ ఆమె వైసీపీలోకి వచ్చింది. 2018లో వైసీపీలో చేసింది. యాక్చువల్గా ఆమె గురువు పత్తిపాటి పుల్లారావు. ఆమె యాక్చువల్గా తెలంగాణలో కొండాపూర్ తుర్కపల్లి మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా. బట్ ఆమె నేటివ్ ప్లేస్ అక్కడని అక్కడికి వచ్చింది. అంతకుముందు అమెరికాలో ఆమె సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తుంది. తనకు కూడా ఏదో వ్యాపారాలు కూడా ఉన్నాయి. అక్కడ నుంచి తను చిలకలూరుపేటకు వచ్చి ప్రత్తిపాటి పుల్లారావు శిష్యురాలుగా రంగంలోకి దిగింది రాజకీయాల్లో. అయితే మళ్ళీ ఆయన మీదే పోటీ చేసింది వైసీపీ నుంచి. పోటీ చేసి దాదాపు 8,000 మెజారిటీతో గెలిచింది అక్కడ. సో ఆ తర్వాత కూడా వివాదాలైంది. తర్వాత ఆమెకి సజ్జల ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్తారు. అందుకని ఆమె ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయినా, అంతకుముందు తెలుగుదేశం నుండి jagan తిట్టిన మళ్ళీ ఆమెకు సెకండ్ విడతలో మంత్రిగా ఇచ్చారు. నిజానికి ఆమె వైసీపీలో అతి తక్కువ వయసున్న ఎమ్మెల్యేగా కూడా ఇప్పుడు రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పుడు ఆమె 33 ఏళ్ళు. సో ఏదేమైనా ఆమె అని చిలకలూరుపేటలో ఆమె ఈసారి గెలిచేది కష్టం అని చెప్పి తనని గుంటూరు తీసుకొచ్చాడు jagan. ఇప్పుడు చిలకలూరుపేటలో ఒక mallela rajesh నాయుడు అని తనని అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు ఆయన నిన్న సడన్గా ప్రెస్ మీట్ పెట్టి ఒక సంచలనమైన ఆరోపణ చేశాడు. ఈ మధ్యకాలంలో నాకు తెలిసి వైసీపీలో <clears throat> ఎవరి మీద ఈ ఆరోపణ రాలేదు. అదేంటంటే, ఈమె విడదల రజిని నా దగ్గర 6.5 కోటి డబ్బులు తీసుకునింది, నాకు ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తానని చెప్పి, అయితే నాకు ఆ డబ్బులు వెనక్కి ఇవ్వలేదు, ఇప్పుడేమో వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా పెడదామంటున్నారు. నేను ఈ డబ్బులు తీసుకున్న విషయాన్ని సజ్జల దృష్టికి తీసుకెళ్తే ఆయన 3 కోట్లు మాత్రం నాకు వెనక్కి ఇప్పించారు, ఇంకా 3.5 కోటి నాకు రాలేదు అనేది ఆయన ఆరోపణ చేశారు. సో ఇది ఒక సంచలనం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన విడదల రజిని మీద ఆరోపణ చేశారు, సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా ఆరోపణ చేశారు. సో దీన్ని మరి jagan ఎలా డీల్ చేస్తాడని చూడాలి. అయితే ఆయన ఎందుకు చేశాడు అనేది చూసినప్పుడు ఆయనకు ఎమ్మెల్యేగా రావట్లేదు, వేరే వాళ్ళని పెట్టబోతున్నారు అనేది తెలిసిపోయింది. అందుకని మేబీ ఆయన తెలుగుదేశంలోకి కానీ జనసేనలోకి కానీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అయితే వెళ్ళే ముందు ఊరికే పోకుండా అక్కడ డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇది చెప్తున్నాడా? ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఎలా ఉంటుందంటే, నేను ఇచ్చాను లంచం అంటే నువ్వేదో గొప్పవాడు కాదు కదా, నువ్వు కూడా వెదవే కదా, నువ్వు అవతల తీసుకున్న వాళ్ళు వెదవైతే ఇచ్చినోడు ఎవడు, నువ్వెందుకు ఇచ్చావు, పైగా నీ సీటు కోసం ఇచ్చావు. సో నువ్వు ఇప్పుడేమో ఇతనేదో గొప్పవాళ్ళలాగా తీసుకున్న వాళ్ళు వెదవుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. పైగా ఏ స్థాయిలో అంటే ఇతని అనుచరులు నిన్న కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకుంటామని కూడా ఒక డ్రామా ఆడారు. సో ఇది మామూలుగా ఇంకా మనం ఎక్కువ చూస్తాం, ఇక్కడ కూడా అలాంటి రాజకీయాలు చాలా చూస్తాం తెలంగాణలో. బట్ తెలంగాణకి మించి ఆంధ్రాలో ఉంటాయి రాజకీయాలు, ఎందుకంటే అక్కడ మోర్ కాంప్లెక్స్గా ఉంటుంది. రెండోది అక్కడ ఉన్న రెండు పార్టీలు కూడా మామూలు పార్టీలు కాదు. సో ఇప్పుడు కొత్తగా అక్కడ మనకి పవన్ కళ్యాణ్ ఒక అడిషను, బీజేపీ కొత్తగా అడిషను, ఇవన్నీ పాతవే అయినప్పటికీ కూడా ఇప్పుడు ఈ రాజకీయాలు కొత్తగా ఉంటాయి ఈసారి. ఎందుకంటే ఈసారి చావో రేవో లాంటిది చంద్రబాబుకి, ఇది మోస్ట్లీ చివరి ఎన్నికలు ఆయనకి. అట్లాగే ఇతనికి కూడా, ఎవరు మన పవన్ కళ్యాణ్కి కూడా ఈసారి గెలవకపోతే ఆయన ఇంటికి పోవాల్సింది. ఎందుకంటే ఇప్పటికే జన సైనికులు విరక్తి వచ్చేసింది ఆయన మీద. ఈసారి కానీ గెలవకపోతే ఆయన ఎవరు పట్టించుకోరు. సో ఆయన వెనక కొంత కాపు సామాజిక వర్గం ఉందని చెప్పి బీజేపీ ఆయనకి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇప్పుడు ఆల్టర్నేటివ్గా కాపులో నుంచి ఎవరైనా లీడర్స్ దొరికారనుకోండి, ఈయన్ని పక్కన పెట్టేస్తుంది బీజేపీ కూడా. సో ఇది ఈ ప్రాబ్లమ్ పవన్ కళ్యాణ్కి కూడా ఉంది. అందువల్ల వీళ్ళిద్దరికీ చావోరేవులాగా పోరాడాలని పరిస్థితి ఉంది. అట్లాగే jagan కూడా చాలా సీరియస్, అతను ఇంకా రాజకీయాల్లో ఉంటాడు కానీ జైల్లో ఉండే అవకాశాలు ఉంది. ఈసారి ఓడిపోతే జైల్లో ఉండే అవకాశం ఉంది. మోడీ కానీ గట్టిగా అనుకుంటే ఆయనకి శిక్ష పడే అవకాశం కూడా ఉంది. శిక్ష పడితే 2 ఏళ్ళు దాటిందనుకో రాజకీయాల నుంచి కూడా ఆయన అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనే పరిస్థితి ఉండదు. మళ్ళీ అప్పుడు భారతిరెడ్డినో ఎవరినో రంగంలోకి దించాల్సి ఉంటుంది. ఎందుకంటే కూతుర్లు కూడా రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేదు. సో ఇలాగా ఏ వైపు చూసినా ముగ్గురికి ఒక సీరియస్ ఈ ఎలక్షను చావో రేవో అంటారు, లైఫ్ అండ్ డెత్. అటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకా ఏ రకమైన విలువలు కానీ, రాజకీయ సిద్ధాంతాలు కానీ, నైతికత కానీ ఏ రకంగానూ ఏమీ ఉండదు. గెలిచి తీరాలి, దానికోసం కమ్ what may ఏమైనా చేద్దాం అన్న పద్ధతిలోకి వెళ్ళిపోయారు. సో అందువల్ల ఇలాంటి కేసులు మనం ఇంకా రాబోతున్నాయి. ఇది మేబీ బిగినింగ్ అనుకోవచ్చు, ఇంకా వస్తాయి. అంటే ఎవరెవరు క్రెడిబిలిటీ ఉందో దాన్ని దెబ్బతీయడానికి కూడా రకరకాల పద్ధతులు ఆ క్రెడిబిలిటీని దెబ్బతీయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గుంటూరులో ఈమెకు పెద్ద వ్యతిరేకత ఉండదు, ఎందుకంటే అక్కడ ఏం పెర్ఫార్మెన్స్ కానీ ఏమీ లేదు.
అక్కడ ఎంత ప్లస్ అవుతుందో తెలియదు కానీ మైనస్ అయితే అక్కడ పెద్దగా అయ్యే ఛాన్స్ లేదు. ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు చేయడం వల్ల ఈమె మీద ఒక బురద జల్లడం, రెండోది ఈమెని సపోర్ట్ చేస్తున్న సజ్జా మీద కూడా చేయడం అనేది అది జరుగుతుంది. అంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం కానీ జనసేన ఏం చేస్తున్నాయంటే మన jagan కి బలాలు ఏమున్నాయి ఆ బలాల్ని అటాక్ చేయడం అనేది ముందు నుంచి చేస్తుంది. బలహీనతల్ని భూతద్దంలో పెట్టి చూపించడం, బలాల్ని అటాక్ చేయడం అన్న స్ట్రాటజీ తెలుగుదేశం దాని మీడియా ముందు నుంచి కూడా చేస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి మీద చేయడం అనేది కూడా అందులో భాగంగానే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నిజానికి ఇప్పుడు చర్య తీసుకోవాలంటే ఇతని మీద కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇతనిది ఇచ్చినోడిది కూడా తప్పే కదా, లంచం తీసుకున్నోడిది కాదు. కరప్షన్, యాంటీ కరప్షన్ యాక్ట్ ఏం చెప్తుంది, లంచం ఇచ్చినోడిది కూడా నేరమే అని చెప్తుంది. సో ఎవరైనా నా దగ్గర ఇతను లంచం తీసుకున్నాడు సార్ అని కానీ మనం కంప్లైంట్ చేస్తే నువ్వు ఆల్రెడీ ఎందుకు ఇచ్చావు? కాబట్టి ఏంటంటే తీసుకోకముందే నువ్వు ఏసీబీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, పట్టించాలి, అప్పుడు అది ఓకే అవుతుంది. కానీ లంచం ఇచ్చి నీ పని జరగలేదు కాబట్టి, ఇప్పుడు నా పని జరగలేదు కాబట్టి నేను అన్యాయానికి గురయ్యానంటే ఎవడు దాని మీద సానుభూతి ఎవరికి ఉండదు. సో కానీ ఇతను సీట్ రాలేదు కాబట్టి ఈ ఆరోపణ చేసినట్టుగా మనకు అర్థం అవుతుంది. రెండోది అతను ఇంకోటి కూడా హెచ్చరించాడు, మరీ రాజశేఖర్కి కానీ సీట్ ఇస్తే నేను 20 కోట్లు ఖర్చు పెట్టుకుంటాను అంటే ఓపెన్గా ఆఫర్ ఇస్తున్నాడు. నిజానికి అది కూడా నేరమే. 20 కోట్లు ఖర్చు దేనికి పెడతావు నువ్వు రాజకీయాల్లో అంటే అర్థమేమి? ఇప్పుడు ఏమైందంటే నేను ఇందాక చెప్పినట్టు ఏ పార్టీకి కూడా ఏ రకమైన స్టాండర్డ్స్ కానీ విలువలు కానీ ఏమీ లేవు, ఓపెన్గా అన్నీ వచ్చేస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ కూడా ఎంతమంది మీద కేసులు పెడుతుంది, పెట్టినా ఏం జరుగుతుంది మనం చూసాం. జయప్రద 7 సార్లు కోర్టు వారెంట్ ఇచ్చినా ఆమె వెళ్ళలేదు, ఎలక్షన్ కమిషన్ పెట్టిన కేసు అది. చివరికి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తే మళ్ళీ దాని ఏదో డీల్ చేసుకుంటారు, పై కోర్టులకు వెళ్తారు, లాయర్లను పెట్టుకుంటారు, డీల్ చేస్తారు. న్యాయ వ్యవస్థ కూడా ఎలా ఉంటుందంటే ఎన్ని కేసులన్నీ వాళ్ళు చేయగలరు, ఆల్రెడీ 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందుకని వాళ్ళు కూడా ఒకసారి న్యాయమూర్తికి ఏదైనా కోపం వచ్చినప్పుడు ఇష్యూ చేస్తాడేమో అని మళ్ళీ ఫైల్స్ పేరుకుపోతాయి. సో కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ ఫాలోఅప్ చేయడం ఆయనకు కూడా చికాకుగానే ఉంటుంది, ఆయనకైనా ఆమెకైనా. సో ఇలాగా ఇటువంటి కాంటెక్స్ట్లో మనం దీన్ని అర్థం చేసుకోవాలి. విడదల రజనీని ఒక బదనాం చేసే ఉద్దేశంతో ఇతనికి టికెట్ రాలేదు కాబట్టి మాట్లాడు, ఇచ్చుండొచ్చు డబ్బులు, ఇవ్వలేని సందర్భం ఏం లేదు. ఇవాళ సీట్ల కోసం ఎవరికి పరపతి ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఆ మధ్య అప్పుడు నాకు బాగా గుర్తు, చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు చాలామంది నాగబాబుతో ఎక్కువ సినిమాలు వచ్చాయి. సో స్టాక్ అయ్యారు అందరూ, నాగబాబుతో ఏందిరా ఇన్ని సినిమాలు అని. విషయం ఏంటంటే టికెట్ కోసం ట్రై చేసే వాళ్ళందరూ నాగబాబుతో సినిమాలు తీయడం, ఆ ఫ్యామిలీతో దగ్గర కావడానికి ట్రై చేయడం, అందువల్ల నాగబాబుకి సడన్గా వరుసగా సినిమాలు వచ్చాయి అన్నమాట. అలా ఉంటుంది వ్యవహారం రాజకీయాల్లో. కాబట్టి ఏమైనా జరగచ్చు, ఇతని దగ్గర ఆమె తీసుకొని ఉండొచ్చు, బట్ ఇతను ఎందుకు ఆరోపిస్తున్నాడు అంటే ప్రధానంగా అతనికి టికెట్ ఇవ్వరు కాబట్టి ఆరోపిస్తున్నాడు. టికెట్ ఇస్తే ఆరోపించుండేవాడు కాదు.